గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంక రాకూనిరెడ్డి. ఈరోజు Indian Strategies survey two point O release చేశారు. అయితే రెండు నెలల ముందు కూడా ఇండియన్ స్ట్రాటజీస్ సర్వే ఒక సర్వేనైతే రిలీజ్ చేసింది. ఇక ఆ సర్వేకి ఈ సర్వేకి మధ్య తేడా ఏంటి, అసలు ఆ సర్వేలో ఏముంది, ఈ సర్వేలో ఏముంది అనేది చూద్దాం. జిల్లాల వైజ్ చూసుకుంటే కనుక శ్రీకాకుళం జిల్లాలో మొత్తం పది స్థానాలకు గాను టీడీపీకి ఐదు స్థానాలు, ఇక వైఎస్ఆర్సీపీకి నాలుగు స్థానాలు వచ్చేలా ఉన్నాయి. ఇక మొత్తం మీద ఒకటైతే టఫ్ ఫైట్ కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ విజయనగరంలో చూసుకుంటే మొత్తం తొమ్మిది స్థానాలకు గాను టీడీపీకి ఒక స్థానం వచ్చేలా కనిపిస్తుంది. ఇక వైఎస్ఆర్సీపీకి ఎనిమిది స్థానాలు వస్తాయి అంటున్నారు. ఇక ఇక్కడైతే టఫ్ ఫైట్ లేనట్టుగానే కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ విశాఖపట్నంలో చూసుకుంటే విశాఖపట్నం జిల్లాలో మొత్తం పదిహేను స్థానాలు ఉన్నాయి. ఈ పదిహేను స్థానాల్లో టీడీపీకి ఏడు సీట్లు, ఇక వైఎస్ఆర్సీపీకి ఐదు సీట్లు వచ్చేలా కనిపిస్తున్నాయి. మొత్తం మీద మూడు చోట్లయితే టఫ్ ఫైట్ జరిగేలా కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ పశ్చిమ గోదావరి జిల్లాకు తీసుకుందాం. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం పదిహేను స్థానాలు ఉన్నాయి. ఈ పదిహేను స్థానాల్లో టీడీపీకి ఎనిమిది స్థానాలు, వైఎస్ఆర్సీపీకి నాలుగు స్థానాలు వచ్చేలా కనిపిస్తున్నాయి. ఇక్కడ టఫ్ ఫైట్ మూడు చోట్లయితే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ ఈ టఫ్ ఫైట్ లో ఎవరైతే ఎక్కువ స్థానాలు గెలుచుకుంటారో అక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో ఆధిక్యంగా ఉంటారు. ఇక తర్వాత తూర్పు గోదావరి జిల్లాకు తీసుకుంటే కనుక తూర్పు గోదావరి జిల్లాలో మొత్తం పంతొమ్మిది స్థానాలు ఉన్నాయి. ఈ పంతొమ్మిది స్థానాల్లో మొత్తం టీడీపీకి ఎనిమిది స్థానాలు, అలానే వైఎస్ఆర్సీపీకి ఆరు స్థానాలు వచ్చేలా కనిపిస్తున్నాయి. ఇక టఫ్ ఫైట్ వచ్చేసి ఐదు స్థానాల్లో అయితే టఫ్ ఫైట్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక తర్వాత కృష్ణా జిల్లాలో అయితే పదహారు స్థానాలకు గాను ఐదు స్థానాలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి, ఇక ఏడు స్థానాలు వచ్చేసి వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ నాలుగు చోట్ల టఫ్ ఫైట్ జరిగే సూచనలు ఉన్నాయి. ఇక గుంటూరు జిల్లా విషయానికి వచ్చేస్తే ఇక్కడ మొత్తం పదిహేడు స్థానాలు ఉన్నాయి. ఈ పదిహేడు స్థానాల్లో ఏడు స్థానాలు టీడీపీకి, ఆరు స్థానాలు వైఎస్ఆర్సీపీకి వచ్చేలా ఉన్నాయి. ఇక నాలుగు స్థానాల్లో అయితే గట్టి పోటీ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది ఇరు పార్టీలు కూడాను. ఇక తర్వాత ప్రకాశం జిల్లాలో చూసుకుంటే కనుక ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు స్థానాలు ఉన్నాయి. ఈ పన్నెండు స్థానాలకి టీడీపీకి ఏడు స్థానాలు, వైఎస్ఆర్సీపీకి మూడు స్థానాలు వస్తాయి. ఇక రెండు రెండు చోట్ల అయితే గట్టి పోటీ జరుగుతుందని తెలుస్తోంది. ఇక తర్వాత నెల్లూరు జిల్లా చూసుకుంటే కనుక నెల్లూరు జిల్లాలో మొత్తం పది స్థానాలకి గాను నాలుగు స్థానాలు టీడీపీకి, ఐదు స్థానాలు వైఎస్ఆర్సీపీకి వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక ఒక చోట మాత్రం గట్టి పోటీ జరగనుంది. తర్వాత కడప జిల్లాలో చూసుకుంటే కడప జిల్లాలో మొత్తం పది స్థానాలకు గాను మూడు టీడీపీకి, ఏడు స్థానాలు వైఎస్ఆర్సీపీకి రానున్నట్లు తెలుస్తోంది. ఇక్కడ ఎక్కడా కూడాను ఈ జిల్లాలో టఫ్ ఫైట్ జరిగే సూచనలు కనిపించట్లేదు, చాలా క్లియర్ గా ఉంది. తర్వాత కర్నూలు చూసుకుంటే కనుక కర్నూలులో మొత్తం పద్నాలుగు స్థానాలకు గాను ఐదు స్థానాలు టీడీపీకి, ఆరు స్థానాలు వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నట్టు ఈ సర్వే చెప్తుంది. ఇక తర్వాత మూడు చోట్ల అయితే గనుక టఫ్ ఫైట్ జరిగే అవకాశాలు ఉన్నట్లు కూడా ఈ సర్వే చెప్తుంది. ఇక తర్వాత అనంతపురం చూసుకుంటే కనుక అనంతపురంలో మొత్తం పద్నాలుగు స్థానాలకు గాను ఏడు స్థానాలు టీడీపీకి, ఆరు స్థానాలు వైసీపీకి వస్తాయంటూ కూడా ఈ సర్వే చెప్తుంది. ఒక్క చోట అయితే కనుక టఫ్ ఫైట్ జరుగుద్ది అంటూ కూడా ఈ సర్వే చెప్తుంది. ఇంకా చిత్తూరు జిల్లాని చూసుకుంటే కనుక చిత్తూరు జిల్లాలో పద్నాలుగు స్థానాలకు గాను రెండు టీడీపీకి, పదేమో వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు చోట్ల టఫ్ ఫైట్ జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఒక్కసారి ఎక్కడెక్కడ టఫ్ ఫైట్ జరుగుతుంది ఈ ఇరు పార్టీలకు అనేది కూడా ఒకసారి మనం చూద్దాము. శ్రీకాకుళం, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు, ఇక ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, చిత్తూరు. ఇప్పుడు నేనేవైతే పేర్లు చెప్పానో ఈ అన్ని చోట్ల కూడా గట్టి పోటీ జరగనుంది. ఇక మొత్తం మీద చూసుకుంటే ఇరవై తొమ్మిది స్థానాల్లో ఇక్కడ హోరాహోరీ పోటీ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. Indian strategies survey two point O చెప్తున్న దాని ప్రకారం టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు కలిసి కూటమిగా ఎలక్షన్లో పోటీ చేయబోతున్నాయి. సో ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ సింగిల్ గానే వస్తుంది. ఈ నేపథ్యంలో ఏంటంటే ఈ మూడు కలిసి పోటీ చేస్తున్నప్పటికీ ఇక్కడ సర్వే రిజల్ట్ అనేది తారుమారయ్యింది. సో లాస్ట్ టైం నూట పదకొండు స్థానాలు వస్తాయని చెప్పిన సర్వే ఇప్పుడు టీడీపీకి అరవై తొమ్మిది స్థానాలు వస్తాయని చెప్తుంది. ఇక వైఎస్ఆర్సీపీకి యాభై స్థానాలు వస్తాయని చెప్పిన ఈ సర్వే ఇప్పుడు సర్వే టూ పాయింట్ ఓ ప్రకారం డెబ్బై ఏడు స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నట్లు చెప్తుంది. ఇక్కడ మొత్తం మీద ఇరవై తొమ్మిది స్థానాల్లో హోరాహోరీ పోటీ జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఈ ఇరవై తొమ్మిది స్థానాలు ఎవరైతే కైవసం చేసుకుంటారో వారే ఏపీలో ప్రభుత్వాన్ని స్థాపించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఫైనల్ గా వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది.